Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్, మీరు నివసించే ఏ ప్రదేశంలోనైనా సీక్రెట్ కెమెరాలను ఎలా కనుగొనాలి. మీరు హోటల్లో బస చేసినప్పుడు మిమ్మల్ని ఎవరైనా గమనిస్తున్నారని తెలిస్తే ఆ ఊహ ఎంతో భయానకంగా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి క్షేమాలు చాలానే జరుగుతున్నాయి. ఆ హోటల్లో స్టే చేసేవారి వీడియోస్ని రహస్యంగా తీసి వారిని డబ్బుల కోసం బెదిరిస్తూ ఉంటారు. అలాంటి వాటిని ఎలా కనుగొనాలి మరియు మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇతర మార్గాలు చూద్దాం. కానీ real estate company IP 1031 2019 సర్వేలో 11% మంది తమ ఎయిర్బిఎన్బిలో దాచిన కెమెరాను కనుగొన్నట్లు నివేదించారు. ముందుగా గదిని స్కాన్ చేయడం ద్వారా దాచిన కెమెరాలను గుర్తించడానికి ప్రయత్నించండి. మంచం వైపు ప్రత్యేకంగా కోణంలో కనిపించే దీపం వంటి అసాధారణ ప్రదేశాలలో ఉన్న ఫర్నిచర్ లేదా ఉపకరణాల కోసం చూడండి. రహస్య కెమెరాను కూడా ఉంచగలిగే చిన్న రంధ్రాల కోసం ఒక కన్ను వేసి ఉంచండి. దాచిన కెమెరాలను గుర్తించడం సులభతరం చేయడానికి లైట్లను ఆఫ్ చేసి కెమెరా లెన్స్ యొక్క మెరుపు కోసం వెతుకుతూ గది చుట్టూ ఫ్లాష్ లైట్లని వెలిగించండి. మీరు ఫోన్లు లేదా స్కానింగ్ పరికరాల వంటి సాధనాలను ఉపయోగించి దాచిన కెమెరాలను కూడా గుర్తించవచ్చు అని ట్రస్టెడ్ ఎస్ఈసి వద్ద సాంకేతిక సేవల మేనేజింగ్ డైరెక్టర్ పాల్ కోబ్లిట్జ్ తెలిపారు. అతను యాంటీ స్పై బగ్ డిటెక్టర్ని ప్యాక్ చేయమని సిఫార్సు చేస్తున్నాడు. ఇది దాచిన కెమెరాలు, బాడీ వైర్లు మరియు GPS నుండి కూడా సిగ్నల్స్ను గుర్తిస్తే మిమ్మల్ని హెచ్చరిస్తుంది. అదృష్టవశాత్తు మీ కళ్ళు చూడలేని కెమెరాలను మీ స్మార్ట్ ఫోన్ గుర్తించగలదు. మీ మొబైల్ ఫోన్ని ఉపయోగించి దాచిన కెమెరాలను కనుగొనడానికి రెండు మార్గాలు ఉన్నాయి, క్లోబ్జిచ్ చెప్పారు. చీకటిలో రికార్డ్ చేస్తున్న కెమెరా నుండి వచ్చే పరారుణ కాంతిని గుర్తించడానికి మొదటిది మీ స్మార్ట్ ఫోన్ కెమెరాను ఉపయోగిస్తోంది. మీ స్మార్ట్ ఫోన్ కెమెరాను తెరిచి లెన్స్ని సెల్ఫీ మోడ్కి తిప్పండి. లైట్లు ఆఫ్ చేయడం, కర్టన్లను మూసివేయడం ద్వారా గదిని వీలైనంత చీకటిగా చేయండి. మీ ఫోన్ కెమెరా లెన్స్లో గదిని నెమ్మదిగా స్కాన్ చేయండి. పర్పుల్ లేదా తెలుపు రంగులో మెరుస్తున్న లైట్ల కోసం వెతకండి. మీరు ఫింగ్ వంటి నెట్వర్క్ స్కానర్ యాప్ను కూడా ఇన్స్టాల్ చేయవచ్చు. ఇది వైఫై నెట్వర్క్కు కనెక్ట్ చేయబడిన పరికరాలను మరియు వాటి IP చిరునామాలను జాబితా చేస్తుంది. మీ ఫోన్ని వైఫై నెట్వర్క్కి కనెక్ట్ చేసి ఫింగ్ తెరవండి. ఆండ్రాయిడ్ వినియోగదారులు స్కానింగ్ ప్రారంభించడానికి రీఫ్రెష్ నొక్కండి. ఆ విధంగా ఈ రహస్య కెమెరాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.